ఈ సమాజంలో చాలామంది మన తోటి వాళ్ళందరూ ఒక ప్రత్యేకమైన వాయిస్ ఛానల్ని కలిగి ఉంటారన్నమాట. వాళ్ళకి నోటి ద్వారా వార్తలను పంపించే అంత ఒక శక్తివంతమైన ఒక వెపన్ వాళ్ళ దగ్గర ఉంటుంది. మీరు ఏ చిన్న విషయం కూడా వాళ్ళతో చర్చించకండి. చర్చించారా ఇక అంతే అన్నమాట. మీ గురించి ఇక వెంటనే ప్రచారం చేస్తూ ఉంటారు తమ నోటి ద్వారా. ఈ వాయిస్ ఛానల్ మెయింటైన్ చేసే వాళ్ళకి ఎప్పుడూ కొత్త విషయాలు తెలుసుకుంటూ ఉంటారన్నమాట. ఏదో ఒకటి కొత్త విషయం తెలుసుకోవాలి. వాళ్ళు ఒకరి నుంచి ఒక విషయం తెలుసుకున్నారంటే అది వాళ్ళకి వెంటనే ఒక గంటలో పాతపడిపోద్ది. మళ్ళీ ఇంకో గంటలో ఇంకొకళ్ళ గురించి ఇలా అన్వేషిస్తూ ఉంటారు. ఇదంతా చెప్తుంటే వినడానికి విచిత్రంగా ఉంటుంది. కానీ చాలామంది మన చుట్టూ సమాజంలో మన పక్కన ఉన్న వాళ్ళే వాళ్ళ పక్కన ఉన్న వ్యక్తుల గురించి తెలుసుకుని అది అందరికీ ప్రచారం చేస్తూ ఉంటారన్నమాట. అందులో నిజం ఉండనివ్వండి, నిజం లేకపోనివ్వండి, వాళ్ళకి తెలిసింది కానివ్వండి, మీరు చెప్పిన దానికి ఇంకా తాలింపు జోడించి చెప్పడం కానీ చాలా పవర్ఫుల్గా ఉంటుంది అన్నమాట. ఇలాంటి వాళ్ళ పట్ల మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏ చిన్న విషయం చెప్పినా కూడా అనమాట, నేను ఈరోజు వెళ్ళి చికెన్ బిర్యానీ తిన్నాను రా పలానా చోట అంటే ఇక వాడు వెళ్ళి ప్రచారం చేస్తారన్నమాట అందరికీ. వీడి పని బాగానే ఉంది, వీడు రోజు చికెన్ బిర్యానీ తింటున్నాడు అని అంటాడు. ఒకసారి మీరు చెప్పిన పాపానికి. ఇలాంటి వాళ్ళ పట్ల జాగ్రత్త వహించండి. మీ దగ్గర ఏదైనా కొత్త రకం వస్తువులు ఉన్నా కూడా వాళ్ళకి చూపించకండి. ఎందుకంటే చూపించారంటే ఇక వాళ్ళు వాళ్ళ నోటి ద్వారా వాయిస్ ఛానల్ ద్వారా ప్రచారం చేస్తారు. ఇక ప్రతి ఒక్కళ్ళు వచ్చి మీ దగ్గర పలానాది ఉందంట కదా మాకు ఇవ్వండి అంటారు. చూస్తేనేమో ఆ వస్తువు మీరు చాలా ఖరీదు పెట్టి కొనుక్కున్నదే ఉండొచ్చు అన్నమాట. ఇలా ప్రతి దానికి వాళ్ళు మీ మీద ఆధారపడటానికి ప్రయత్నిస్తారు. ఈ వాయిస్ ఛానల్ మెయింటైన్ చేసే వాళ్ళ గురించి జాగ్రత్త వహించి వాళ్ళకి వీలైనంత దూరంగా ఉండండి. దగ్గర పెట్టుకుంటే ఇక మీకంటే కూడా బాధ సర్పదృష్టిలో ఎవరు ఉండరు. ఆలోచించండి.